అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారి ఆగస్టు 23, 24, 25, 26 తేదీల ఫలాలు గురించి తెలుసుకుందాం. మీరు అందరూ మా ఛానల్కి ఇచ్చే ప్రేమ, ఆశీర్వాదాల వల్లే నేను ఇంత శక్తిగా మీ ముందుకు వస్తున్నాను. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఈ వీడియోని షేర్ చేయండి. లార్డ్ సూర్యనారాయణ అని కామెంట్ సెక్షన్లో తప్పక రాయండి. ఎందుకంటే సూర్యదేవుని కటాక్షం సింహరాశి వారికి అత్యంత శుభప్రదం. మరియు చివరి వరకు వీడియోని పూర్తి చూడండి. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి ఫలితంలో ఒక ప్రత్యేకమైన దివ్య సందేశం దాగి ఉంది.
సహనం మరియు కష్టాలు. సింహరాశివారు సహజంగానే ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు కలిగినవారు. కానీ ఈ 4 రోజుల్లో శనివారం నుండి మంగళవారం వరకు వారికి సహనం అత్యంత ముఖ్యమైన ఆయుధంగా మారుతుంది. ఈ కాలంలో కొన్ని పరిస్థితులు వస్తాయి. అవి మీ పేషెన్స్ని పరీక్షిస్తాయి. ఉదాహరణకు, మీరు ఎప్పటిలాగే ముందుండి పనులు చేస్తారు. మీ నిర్ణయాలు సరైనవే అయినప్పటికీ చుట్టూ ఉన్నవారు వాటిని తక్షణం అంగీకరించకపోవచ్చు. మీరు కోపం వస్తే పరిస్థితి మరింత చెడిపోతుంది. కానీ మీరు సహనంతో ఎదుర్కొంటే అదే పరిస్థితి మీకు గౌరవం తెస్తుంది. కష్టాలు ఈ రోజుల్లో ఎక్కువగా అనిపిస్తాయి. ఉదాహరణకు, ఆఫీస్లో వర్క్ లోడ్ పెరుగుతుంది. మీరు చేసిన పనికి వెంటనే క్రెడిట్ రాకపోవచ్చు. ఇంట్లో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఈ కష్టాలను మీరు ఒక పరీక్షలా భావించాలి. జీవితంలో ప్రతి రాశికి ఒక సైకిల్ ఉంటుంది. సింహరాశి వారికి ఈ సమయం కష్టమైనదైనా దీని తర్వాత ఒక మంచి మార్పు వస్తుంది. మనసు బలహీనపడే అవకాశముంది. ఇంతవరకు ఎందుకు కష్టాలు ఎదుర్కోవాలి అన్న ప్రశ్నలు మనసులో వస్తాయి. కానీ జ్యోతిష్శాస్త్రం చెప్తున్నది ఏమిటంటే, ఈ సమయం సింహరాశి వారిని మెంటల్లీ, స్పిరిచువల్లీ మరింత బలంగా తయారు చేస్తుంది. పురాణాల్లో సూర్యదేవుడి కథలు మనకు ఒక స్పష్టమైన బోధ చేస్తాయి. సూర్యుడు ఎప్పుడూ కష్ట సమయంలో కూడా ప్రకాశిస్తూనే ఉంటాడు. ఆయన ఉనికి ఆగదు. అదేవిధంగా సింహరాశివారు కూడా ఈ కాలంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఆగిపోకూడదు. సహనం చూపిస్తే ఫలితం గొప్పగా ఉంటుంది. ఇది కేవలం ఆఫీసు, ఇంటి విషయాలకు మాత్రమే కాకుండా మనసులోనూ ఒక ట్రయల్ పీరియడ్ లాంటిదే.
మనసులో వచ్చిన అసహనం, అసహజ కోపం, డౌట్ ఇవన్నీ తొలగించమని గ్రహాలు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాయి. ముగింపు. ఈ 4 రోజులు సింహరాశివారు అనుభవించే కష్టాలు మిన్ను మరింత బలమైన వ్యక్తిగా మారుస్తాయి. మీరు సహనం చూపిస్తే మీ జీవితంలో ఒక కొత్త దశ ప్రారంభమవుతుంది. జీవితంలో ఎదుర్కొనే ఆటుపోట్లు, అవమానాలు. ఇప్పుడు ఆటుపోట్లు, అవమానాల విషయానికొస్తే, ఈ రోజుల్లో సింహరాశివారు చెప్పిన మాటలు, చేసిన పనులు కొన్నిసార్లు చుట్టుపక్కల వారికి సరిగ్గా అర్థం కాకపోవచ్చు. మీరు చెప్పినది మంచిదే అయినప్పటికీ ఇతరులు దాన్ని తప్పుగా అర్థం చేసుకుని విమర్శించే అవకాశముంటుంది. ఉదాహరణకు, ఒక ఉద్యోగి ఆఫీసులో నిజాయితీగా పనిచేస్తాడు. కానీ పై అధికారులు అతని కష్టాన్ని గుర్తించకపోవచ్చు. లేదా ఒక చిన్న మిస్టేక్ వల్ల అతన్ని ఇతరుల ముందు తప్పు పట్టవచ్చు. అది అవమానంగా అనిపించవచ్చు. కానీ ఆ అవమానం భవిష్యత్తులో గౌరవంగా మారుతుంది. ఎందుకంటే నిజం ఎప్పటికీ దాచిపెట్టబడదు. సింహరాశి వారికి ఆత్మగౌరవం చాలా ఎక్కువ. అందుకే ఒక చిన్న అపార్థం జరిగినా, అవమానం ఎదురైనా అది పెద్దగా అనిపిస్తుంది. కాని జ్యోతిష్శాస్త్రం చెబుతున్నదేమిటంటే, ఈ కాలంలో మీరు ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలంటే సహనం చాలా అవసరం. జీవితంలో ఆటుపోట్లు అంటే కేవలం ఆర్థిక సమస్యలు మాత్రమే కాదు. కొన్నిసార్లు మనస్సులో డౌట్ రావచ్చు. నేను తీసుకున్న నిర్ణయం సరికాదా? నేను నా దారిలోనేనా నడుస్తున్నాను అని మీరు ప్రశ్నించుకోవచ్చు. ఈ ప్రశ్నలు ఒక రకంగా మంచివే. ఎందుకంటే ఇవే మీ జీవితానికి కొత్త దారులు తెరుస్తాయి. అవమానం ఎదురైనా దాన్ని శాపంగా కాకుండా ఒక పాఠంగా తీసుకోవాలి. ఉదాహరణకు, మహాభారతంలో పాండవులు వనవాసం వెళ్లారు. అది ఒక పెద్ద అవమానం. కాని ఆ అవమానం వారిని శక్తివంతమైన వారిగా మార్చింది. తర్వాత అదే వారు గౌరవం, విజయం పొందడానికి కారణమైంది. అదేవిధంగా ఈ రోజుల్లో సింహరాశివారు అనుభవించే అవమానాలు భవిష్యత్తులో ఒక గొప్ప గౌరవానికి మార్గం చూపుతాయి. ముగింపు. ఆటుపోట్లు, అవమానాలు వచ్చినప్పుడు వెనక్కి తగ్గకండి. పట్టుదలతో ముందుకు సాగండి. ఎందుకంటే ఆ అవమానమే మీ గౌరవానికి విత్తనం. కుటుంబం మరియు సమాజంలో విభేదాలు. సింహరాశివారి కుటుంబ జీవితం ఈ రోజుల్లో కొన్ని పరీక్షలతో నిండి ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో విభేదాలు రావచ్చు. ఆస్తి, డబ్బు లేదా చిన్న చిన్న విషయాల్లో కూడా వాదోపవాదాలు జరగవచ్చు. ఉదాహరణకు, ఇంట్లో ఎవరో ఒకరు అన్నెసెసరీ ఖర్చు చేస్తే మీరు కోపంతో రియాక్ట్ అయ్యే అవకాశముంది. కానీ అలా కాకుండా పెద్ద మనసుతో ఆలోచిస్తే సమస్య సులభంగా పరిష్కారమవుతుంది. సమాజంలో కూడా విభేదాలు రావచ్చు. మీ స్నేహితులు, సహచరులు మీకు వ్యతిరేకంగా మాట్లాడే అవకాశముంది.
మీ వెనకాల కొంతమంది తప్పుగా మాట్లాడవచ్చు, కానీ మీరు నిజాయితీగా ఉంటే చివరికి సమాజం మిమ్మల్ని గౌరవిస్తుంది. కుటుంబంలో ముఖ్యంగా పెద్దవారి మాట వినాలి. మీరు ఒక నిర్ణయం తీసుకునే ముందు ఎల్డర్స్తో డిస్కస్ చేస్తే సమస్యలు తేలికగా తీరుతాయి. జీవితంలో కుటుంబ సంబంధాలు బలంగా ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఈ 4 రోజుల్లో మీరు ఫ్యామిలీ బాండింగ్కి ప్రాధాన్యత ఇవ్వాలి. చిన్న చిన్న విభేదాలను పెద్దవిగా తీసుకోకుండా ప్రేమతో మాట్లాడితే సంబంధాలు బలపడతాయి. ఉదాహరణకు ఇంట్లో తల్లి, తండ్రి, భార్య లేదా భర్తతో మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. ఒక స్మాల్ కాంప్రమైజ్ చేస్తే ఆ సమస్య వేరే దిశలో వెళ్లకుండా ఆగిపోతుంది. సమాజంలో కూడా మీ హానెస్టీ, గుడ్ క్యారెక్టర్ చివరికి అందరినీ ఆకర్షిస్తుంది. కాబట్టి ఇతరులు ఏమి మాట్లాడుతున్నారు అనే ఆలోచనలో పడకుండా మీ డ్యూటీ మీద కాన్సంట్రేట్ చేయండి. ముగింపు. కుటుంబం, సమాజంలో చిన్న చిన్న విభేదాలు వచ్చినా మీరు పెద్ద మనసుతో, సహనంతో వ్యవహరించాలి. అలా చేస్తే విభేదాలు సర్దిపోతాయి, సంబంధాలు బలపడతాయి.
ఆర్థిక ఇబ్బందులు మరియు కష్టకాలం. Simha Rasi వారికి ఈ 4 రోజులు ఆర్థికంగా కొంత ఒత్తిడిని తీసుకురావచ్చు. సాధారణంగా ఈ రాశివారు ఖర్చు విషయంలో పెద్దగా వెనుకాడరు. కానీ ఈ సమయం మాత్రం ఆర్థిక నిర్ణయాల్లో చాలా జాగ్రత్త అవసరమని సూచిస్తుంది. ఖర్చులు అప్రతీక్షితంగా పెరగవచ్చు. ఉదాహరణకి ఇంటి మరమ్మతులు, వాహనం సమస్యలు, పిల్లల చదువుల ఖర్చులు, ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు ఒక్కసారిగా రావచ్చు. ఇవన్నీ మీ బడ్జెట్ను కదిలించే పరిస్థితి తీసుకురావచ్చు. రుణాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు అప్పు తీసుకోవాలని ఆలోచిస్తే ఈ రోజుల్లో ఆ నిర్ణయాన్ని వాయిదా వేయడం మంచిది. ఎందుకంటే తీసుకున్న రుణం తిరిగి చెల్లించే సమయంలో ఒత్తిడి పెరుగుతుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త అవసరం. కొన్ని అవకాశాలు ఆకర్షణీయంగా కనిపించవచ్చు, కానీ ఆ పెట్టుబడి తర్వాత నష్టాలు తెచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకు స్నేహితులు, పరిచయస్తులు బిజినెస్ కోసం డబ్బు అడగవచ్చు. మీరు వెంటనే అంగీకరించకుండా బాగా ఆలోచించాలి. Simha Rasi వారి స్వభావం ఏంటంటే వారు ఖర్చు పెట్టేటప్పుడు ప్రెస్టీజ్కి ప్రాముఖ్యమిస్తారు. కుటుంబంలో గౌరవం కోసం, సమాజంలో పేరు కోసం ఎక్కువ ఖర్చు చేయాలనిపిస్తుంది. కానీ ఈ కాలంలో ఆ ప్రెస్టీజ్ కోసం చేసే ఖర్చులు మీకు లేటర్ బర్డెన్ అవుతాయి. ఇక్కడ జ్యోతిష శాస్త్రం చెబుతున్న సలహా ఏమిటంటే అన్నెసెసరీ ఖర్చులను నియంత్రించాలి. అవసరమైన చోట మాత్రమే డబ్బు ఖర్చు చేయాలి. ఇది ఆర్థికంగా మిమ్మల్ని నిలబెడుతుంది. ముఖ్యంగా Simha Rasi వారికి ఈ సమయంలో సేవింగ్ మెంటాలిటీ అవసరం. చిన్న మొత్తాలు అయినా సేవ్ చేస్తే భవిష్యత్తులో మీకు అవి పెద్ద ఉపయోగమవుతాయి. ఆర్థికంగా ఈ కష్టకాలం ఎక్కువ కాలం ఉండదు. ఇది కేవలం కొన్ని రోజులు మాత్రమే. కానీ మీరు జాగ్రత్తగా ఉంటే ఈ కాలం తర్వాత మిమ్మల్ని బంగారు కాలం ఎదురుచూస్తుంది.
దైవం పంపించే 5 సంకేతాల ఆరంభం. Simha Rasi వారు ఈ 4 రోజుల్లో కష్టాలు ఎదుర్కొంటున్నప్పటికీ భగవంతుడు మిమ్మల్ని వదిలిపెట్టడు. ఆయన ఎప్పుడూ తన భక్తులకు మార్గం చూపిస్తాడు. ఆ మార్గాన్ని చూపించే 5 దివ్య సంకేతాలు ఈ కాలంలో ప్రారంభమవుతాయి. మొదటి సంకేతం, అంతరంగ శాంతి, భక్తి పెరగడం. ఈ కాలంలో మీరు ఎంత కష్టాలను ఎదుర్కొన్నా మీ మనసులో ఒక డివైన్ పీస్ వస్తుంది. సాధారణంగా మనసు కలత చెందుతుంది. కానీ ఇక్కడ భగవంతుడు మీ మనసులో భక్తి పెంచి ఒక శాంతిని ఇస్తాడు. ఉదాహరణకి మీరు భజనలు వింటారు, ప్రార్థన చేస్తారు, దేవాలయానికి వెళ్లాలనిపిస్తుంది. ఇది భగవంతుడు మీలో ఉంచిన మొదటి సంకేతం. రెండవ సంకేతం, చిన్న ఆనందాలు, అద్భుత అనుభవాలు. కష్టాల మధ్యలో కూడా కొన్ని చిన్న చిన్న ఆనందాలు వస్తాయి. ఉదాహరణకి మీకు ఎవరో ఒకరు అనుకోకుండా ఒక మంచి మాట చెబుతారు, ఒక చిన్న గిఫ్ట్ ఇస్తారు, లేదా ఒక చిన్న సక్సెస్ మీకే ఉత్సాహమిస్తుంది. ఇవి చిన్నవే అయినా మిమ్మల్ని బలంగా ఉంచుతాయి. ఇవే భగవంతుడు పంపిన రెండవ సంకేతాలు. మూడవ సంకేతం, అనుకోని సహాయం, ఆశ్రయం లభించడం. ఈ రోజుల్లో మీరు అంచనా వేయని చోట నుండి సహాయం వస్తుంది. అది ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, లేదా ఒక సలహా రూపంలో కావచ్చు. ఉదాహరణకి మీరు ఒక సమస్యలో ఇరుక్కుంటే ఒక స్నేహితుడు ముందుకు వచ్చి సహాయం చేస్తాడు. అది కేవలం యాదృచ్ఛికం కాదు, అది భగవంతుడి సంకేతం. నాల్గవ సంకేతం, ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. చాలా రోజులుగా మీకు ఇబ్బంది పెట్టిన సమస్య ఒక్కసారిగా సర్దిపోతుంది. ఉదాహరణకు మీరు ప్రయత్నిస్తున్న పని సక్సెస్ అవుతుంది, లేదా కోర్టు కేస్, ప్రాపర్టీ డిస్ప్యూట్ లాంటివి క్లియర్ అవుతాయి. ఈ మార్పులు డివైన్ ఇంటర్వెన్షన్ వల్లే వస్తాయి. ఐదవ సంకేతం, బంగారు కాలం ఆరంభం సూచనలు. ఈ కష్టకాలం తర్వాత మీ జీవితంలో కొత్త చాప్టర్ ప్రారంభమవుతుంది. ఇది మీ career, family life, personal life అన్ని విషయాల్లోనూ ఒక పాజిటివ్ స్టార్ట్ అవుతుంది. భగవంతుడు ఇచ్చిన ఈ సంకేతం మీ భవిష్యత్తు ఎంత గొప్పగా ఉండబోతుందో చూపిస్తుంది. ఈ 5 సంకేతాలు కష్టకాలాన్ని దాటడానికి, భవిష్యత్తు పట్ల నమ్మకం పెంచడానికి దేవుడు ఇచ్చే దివ్య బహుమతులు. ఇప్పుడు Simha Rasi వారి క్యారెక్టర్ గురించి మాట్లాడితే, ఈ 4 రోజుల్లో వారి స్వభావం, వారి మంచి చెడు లక్షణాలు స్పష్టంగా బయటపడతాయి. Good character traits. ఈ కాలంలో మీరు చూపించే దయ, సహనం మీ బలమవుతుంది. ఇతరులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు ముందుగా సహాయం చేస్తారు. మీరు చేసిన త్యాగాలు చుట్టుపక్కల వారిని ఆశ్చర్యపరుస్తాయి. మీ లీడర్షిప్ క్వాలిటీ మిమ్మల్ని స్పెషల్గా నిలబెడుతుంది. నిజాయితీతో వ్యవహరించడం వలన చివరికి మీరు గౌరవం పొందుతారు. Simha Rasi వారికి గర్వం సహజం. నేను చేసిందే సరైనది అని భావించే స్వభావముంటుంది. ఈ గర్వం ఈ కాలంలో సమస్యలకు దారితీస్తుంది.
కోపం ఎక్కువగా ఉంటుంది. చిన్న విషయానికి పెద్దగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది. అహంకారం వల్ల కుటుంబం లేదా స్నేహితులతో విభేదాలు రావచ్చు. ప్రెస్టీజ్ కోసం అన్నెసెసరీ ఖర్చులు చేయడం మీకు బర్డెన్ అవుతుంది. జ్యోతిషశాస్త్ర సూచన: మీరు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి, గర్వాన్ని తగ్గించాలి. మీరు పెద్ద మనసుతో హంబుల్గా ఉంటే మీ క్యారెక్టర్ని అందరూ గౌరవిస్తారు. ఈ కాలంలో మీకు ఎదురయ్యే కష్టాలు, సంకేతాలు, పరిస్థితులు మీ క్యారెక్టర్ని బ్యాలెన్స్ చేయడానికి దేవుడు పంపించిన పరీక్షలే. మంచి లక్షణాలను పెంచుకోవాలి, చెడు లక్షణాలను తగ్గించుకోవాలి. ముగింపు: మీ క్యారెక్టర్లో ఉన్న దయా, సహనం మిమ్మల్ని విజయవంతుల్ని చేస్తాయి. కానీ కోపం, గర్వం తగ్గించకపోతే సమస్యలు వస్తాయి. మీరు ఇంట్రోస్పెక్షన్ చేస్తే మీ భవిష్యత్తు బంగారు కాలంగా మారుతుంది.
Simha Rasi వారి వ్యక్తిగత జీవితంలో ఈ 4 రోజులు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. ఇవి పెద్ద సమస్యలు కావు, కానీ మనసులో కలత కలిగించే అవకాశముంది. ఉదాహరణకు, ఇంట్లో ఒక చిన్న అపార్థం, స్నేహితులతో తేడా, లేదా మీకు నచ్చిన పని మీ విధంగా జరగకపోవడం వంటివి జరగవచ్చు. వ్యక్తిగత జీవితమంటే కేవలం కుటుంబం మాత్రమే కాదు. మీ హెల్త్, మీ మనసు ప్రశాంతత, మీ వ్యక్తిగత నిర్ణయాలు కూడా ఇందులోకి వస్తాయి. ఈ రోజుల్లో మీ హెల్త్ కొంత అలసటగా అనిపించవచ్చు, మనసు అసహనంగా అనిపించవచ్చు. కానీ మీరు డిసిప్లిన్ పాటిస్తే ఈ సమస్యలు తేలికగా తగ్గిపోతాయి. కుటుంబం విషయంలో కూడా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. ఉదాహరణకు, మీ మాటను తప్పుగా అర్థం చేసుకోవడం లేదా మీపై అనవసరమైన బ్లేమ్ పెట్టడం జరగవచ్చు. ఇక్కడ మీరు కోపం చూపకుండా సర్దుకుపోవడం అవసరం. Simha Rasi వారికి న్యాచురల్ లీడర్షిప్ క్వాలిటీ ఉంటుంది. కానీ పర్సనల్ లైఫ్లో లీడర్షిప్ అనేది కంట్రోల్ చేయడంలో కాదు, అడ్జస్ట్ కావడంలో ఉంటుంది. మీరు సర్దుకుపోతే కుటుంబం తిరిగి ఆనందంలో ఉంటుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, పర్సనల్ లైఫ్లో ఈ రోజుల్లో మీరు ఎక్కువగా సెల్ఫ్ అనాలిసిస్ చెయ్యాలి. నా క్యారెక్టర్లో ఎక్కడ తక్కువ ఉంది, నేను ఎవరినైనా బాధ పెట్టానా అని ఇంట్రోస్పెక్షన్ చేయడం ద్వారా మీ వ్యక్తిత్వం మరింత బలపడుతుంది. ప్రేమ జీవితం గురించి మాట్లాడితే, ఈ రోజుల్లో Simha Rasi వారికి కొన్ని అపార్థాలు రావచ్చు. మీరు ప్రేమించే వ్యక్తి మీ మాటలను సరిగా అర్థం చేసుకోకపోవచ్చు. కొన్నిసార్లు మీరు చెప్పిన చిన్న మాట కూడా పెద్ద సమస్యగా మారవచ్చు. ప్రేమలో ట్రస్ట్, కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. మీరు నిజాయితీగా మాట్లాడితే ఈ మిస్అండర్స్టాండింగ్స్ తేలికగా క్లియర్ అవుతాయి. మీరు పార్ట్నర్పై కోపం చూపకూడదు, పేషెన్స్ చూపాలి. ఉదాహరణకి, ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం లేదా ఇగ్నోర్ చేయడం వంటివి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి. కానీ మీరు ఓపెన్గా మాట్లాడితే, నాకు ఈ విషయం బాధ కలిగించింది అని నిజాయితీగా చెప్పితే పార్ట్నర్ కూడా సాఫ్ట్ అవుతాడు లేదా అవుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ కాలంలో వీనస్ మరియు రాహు ప్రభావం వల్ల మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ అవుతాయి. కానీ మీరు ప్రేయర్స్ చేస్తూ శాంతంగా ఉంటే ఈ ప్రభావం తగ్గిపోతుంది. సొల్యూషన్స్ ఏమిటంటే, మీ పార్ట్నర్తో చిన్న చిన్న విషయాల్లో కూడా షేర్ చేసుకోవాలి. దాచిపెట్టడం, దూరంగా ఉంచడం కన్నా ఓపెన్గా మాట్లాడడం మంచిది. అన్నెసెసరీ ఇగో దూరం పెట్టాలి. ప్రేమలో పెద్ద సమస్య అనేది ఇగో క్లాష్.
మీరు ఒక స్మాల్ కాంప్రమైజ్ చేస్తే లవ్ బాండ్ ఇంకా బలపడుతుంది. ఇంకా ఒక పాయింట్, ఈ రోజుల్లో మీకు పార్ట్నర్పై మరింత అట్రాక్షన్, ఎమోషన్ పెరుగుతుంది. దాన్ని సరిగా ఎక్స్ప్రెస్ చేస్తే రిలేషన్షిప్ స్ట్రెంగ్తన్ అవుతుంది. వివాహితుల విషయానికి వస్తే ఈ రోజుల్లో కొన్ని చిన్న చిన్న విభేదాలు రావచ్చు. ఇవి పెద్ద సమస్యలు కావు, కానీ మూడ్ స్పాయిల్ చేసే పరిస్థితులు తీసుకువస్తాయి. ఉదాహరణకి, మీ లైఫ్ పార్ట్నర్ మీతో ఏదో విషయం షేర్ చేయకుండా దాచిపెట్టడం వలన మీరు బాధపడవచ్చు. లేదా మీరు ఎక్కువగా వర్క్లో బిజీ అవ్వడం వలన పార్ట్నర్కి మీరు టైం ఇవ్వకపోవచ్చు. ఇవి చిన్న మిస్అండర్స్టాండింగ్స్కి కారణమవుతాయి. ముఖ్యంగా ఈ సమయంలో సింహరాశి వారు పార్ట్నర్స్పై అథారిటీ చూపకూడదు. నా మాటే ఫైనల్ అని ఇన్సిస్ట్ చేస్తే సమస్యలు వస్తాయి. కానీ మీరు గౌరవంగా మాట్లాడితే, స్పౌస్ను లిసన్ చేస్తే ప్రాబ్లమ్స్ త్వరగా క్లియర్ అవుతాయి. ఉదాహరణగా, ఒక ఫ్యామిలీ డెసిషన్ తీసుకోవడంలో మీరు ఇన్సిస్ట్ చేస్తే అది తాత్కాలికంగా పార్ట్నర్కి బాధ కలిగిస్తుంది. కానీ మీరు మన ఇద్దరం కలిసి డిసైడ్ చేద్దాం అని అప్రోచ్ అయితే అది రిలేషన్షిప్ బలపడేలా చేస్తుంది. సొల్యూషన్స్ ఏమిటంటే, రెస్పెక్ట్ చూపాలి, స్పౌస్కి ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వాలి, కోపం వచ్చినప్పుడు వెంటనే రియాక్ట్ కాకుండా టైం తీసుకొని కామ్గా మాట్లాడాలి, మ్యూచువల్ అండర్స్టాండింగ్ బిల్డ్ చేసుకోవాలి. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఈ రోజుల్లో సూర్యుడు మరియు శుక్రుడు ప్రభావం వల్ల రిలేషన్షిప్లో ఇగో క్లాషెస్ రావచ్చు. కానీ మీరు హంబుల్గా ఉంటే ఆ ప్రభావం తగ్గిపోతుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, ఈ రోజుల్లో మీరు స్పౌస్తో కలిసి డివోషనల్ యాక్టివిటీస్ చేయడం చాలా మంచిది. ఉదాహరణకు, ఇద్దరూ కలిసి దేవాలయానికి వెళ్లడం, పూజ చేయడం, ఫ్యామిలీతో కలిసి భోజనం చేయడం, ఇవి బాండింగ్ని మరింత బలంగా చేస్తాయి. ముగింపు: మ్యారేజ్ రిలేషన్షిప్లో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. కానీ మీరు లవ్, రెస్పెక్ట్తో వ్యవహరిస్తే ఆ మిస్అండర్స్టాండింగ్స్ డిసపియర్ అవుతాయి. చివరికి మీ రిలేషన్షిప్ బలపడుతుంది.
గ్రహఫలాలు. సింహరాశి వారికి ఈ 4 రోజుల్లో గ్రహస్థితులు కొంత మానసిక పరీక్షలు పెడతాయి. మీ రాశి అధిపతి అయిన సూర్యుడు ఈ సమయంలో మిథున రాశిలో ఉండడం వల్ల మీరు అనుకోని సవాళ్లను ఎదుర్కొనే అవకాశం ఉంది. మిథునరాశి స్థితి సాధారణంగా మనసులో చంచలత, అనుమానాలు, అస్థిరతను కలిగిస్తుంది. కాబట్టి మీరు తీసుకునే నిర్ణయాల్లో తొందరపడకూడదు. ఒకవైపు మీరు చేసే పనులలో కొత్త ఆలోచనలు వస్తాయి. మరొకవైపు వాటిని అమలు చేయడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ పరీక్ష మీ సహనాన్ని చూసే విధంగా ఉంటుంది. అయితే ఈ కష్ట పరిస్థితుల్లో మీకు గురుగ్రహం దృష్టి ఒక రక్షణగా ఉంటుంది. గురు దృష్టి మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ కష్టకాలంలో సరైన దారి చూపుతుంది. ఇతరులు అడ్డుపడినా, అనుకోని సమస్యలు వచ్చినా చివరికి మీకే విజయం దక్కేలా చేస్తుంది. గ్రహఫలాలు సూచిస్తున్నదేమిటంటే, ఈ 4 రోజులు ఆధ్యాత్మికత పెంచుకోవడం, భగవంతుని ప్రార్థించడం, శాంతిని కాపాడుకోవడం చాలా అవసరం. మీరు లోపల శక్తివంతంగా ఉంటే బయటి సమస్యలు తేలికగా కరిగిపోతాయి. ఈ సమయంలో చిన్న పనులు కూడా పెద్దవిగా అనిపించవచ్చు.
మనసు స్థిరంగా ఉంచుకోవడం కష్టం అనిపించవచ్చు. కాని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన విషయం, ఈ పరీక్షలు మేను బలంగా తీర్చిదిద్దడానికి వచ్చినవే. సూర్యుని ప్రభావం వల్ల నాయకత్వ గుణాలు బయటపడతాయి. అందువల్ల ఏ సమస్య వచ్చినా మీరు దాన్ని అధిగమించగలరని నమ్మకం కలిగి ఉండాలి. విద్యార్థుల విషయంలో ఈ కాలం కొంత సవాళ్లతో కూడినదే. కాన్సంట్రేషన్ తగ్గిపోవడం, చదువులో నిరాసక్తత కలగడం, కొన్ని సబ్జెక్టులలో దృష్టి సరిగ్గా నిలకడగా పెట్టుకోలేకపోవడం జరుగుతుంది. ఇది సూర్యుని ప్రభావం వల్ల వచ్చే మానసిక అశాంతి కారణం. కొన్ని సందర్భాల్లో డిస్ట్రాక్షన్ ఎక్కువ అవుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆలస్యమవుతుంది. పరీక్షలు రాసే విద్యార్థులకు జ్ఞాపకశక్తి మీద కొంత ప్రభావం పడే అవకాశం ఉంది. అయితే ఇది శాశ్వత సమస్య కాదు. మీరు మీ డైలీ రొటీన్లో క్రమశిక్షణను పెంచుకుంటే ఈ ఇబ్బందులు తగ్గిపోతాయి. ఉదయం పూట చదువుకోవడం, ధ్యానం చేయడం, దైవాన్ని ప్రార్థించడం కాన్సంట్రేషన్ పెరగడానికి సహాయపడతాయి. ప్రత్యేకంగా విద్యార్థులు తమ లక్ష్యం మీద దృష్టి పెట్టడం అత్యంత అవసరం. మీరు కష్టపడి చదివితే ఈ 4 రోజులు మీకో పాఠం నేర్పుతాయి. క్రమశిక్షణ లేకుండా విజయం రాదు అన్న పాఠం. మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేసే విషయాలను దూరంగా ఉంచడం చాలా అవసరం. ఫోన్, అన్నెసెసరీ టాక్స్, అప్రయోజకమైన వాతావరణం, వీటినన్నిటినీ తగ్గిస్తే మీరు మళ్లీ చదువులో ముందుకు వెళ్ళగలరు. ఈ సమయంలో మీరు పెట్టిన కష్టం వెంటనే ఫలితాలను ఇవ్వకపోయినా భవిష్యత్తులో పెద్ద ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ధైర్యంగా ముందుకు సాగాలి. డబ్బు విషయంలో సింహరాశివారు ఈ కాలంలో కొంత ఇబ్బందిని ఎదుర్కొంటారు. ఖర్చులు పెరుగుతాయి. అనుకోని ఆర్థిక బాధ్యతలు మీ మీద పడవచ్చు. అప్పులు లేదా రుణాలు తీసుకోవలసిన పరిస్థితులు రావచ్చు. ఈ సమయంలో మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. అన్నెసెసరీ ఖర్చులు చేస్తే తరువాత పశ్చాత్తాపం తప్పదు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండడానికి ఒక కారణం మీ భావోద్వేగాలు. కొన్నిసార్లు మనసు సంతోషం కోసం అదనపు ఖర్చులు చేస్తారు. కానీ ఈ సమయంలో అలాంటి ఖర్చులు మానుకోవాలి. మీరు డిసిప్లిన్ చూపిస్తే ఆర్థిక ఇబ్బందులు పెద్దవిగా మారవు. దీనికి ఒక పరిష్కారం మీ ఇన్కమ్ మరియు ఎక్స్పెన్సెస్లను ముందే బ్యాలెన్స్ చేసుకోవడం. అనవసరపు ఖర్చులను తగ్గించి అవసరమైన వాటిపైనే దృష్టి పెట్టడం మంచిది. ఈ సమయంలో కొత్త పెట్టుబడులు పెట్టడం కంటే మీ వద్ద ఉన్న వనరులను కాపాడుకోవడమే ముఖ్యమైనది. ఆధ్యాత్మిక దృష్టిలో కూడా డబ్బు సమస్యలకు పరిష్కారం ఉంది. భగవంతుణ్ణి ప్రార్థించడం, దానం చేయడం, సూర్యునికి అర్ఘ్యము సమర్పించడం మీ ఆర్థిక పరిస్థితిని క్రమంగా మెరుగుపరుస్తుంది. మీరు ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నా ఒక కొత్త మార్గం తప్పక లభిస్తుంది. అనుకోని సహాయం కూడా వచ్చే అవకాశం ఉంది. చివరిగా గుర్తుంచుకోండి, ఈ కాలం కేవలం ఒక పరీక్ష మాత్రమే. మీరు జాగ్రత్తగా ఉంటే ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, భవిష్యత్తులో మంచి అవకాశాలు ఎదురవుతాయి. ఈ అనుభవాలు మీకు డబ్బు విలువ, క్రమశిక్షణ, దైవంపై విశ్వాసం అనే మూడు ముఖ్యమైన పాఠాలు నేర్పుతాయి.
ఈ 4 రోజులలో సింహరాశి వారికి ఆర్థికపరంగా ఒక మిశ్రమ కాలం ఉంటుంది.
మొదట్లో ఖర్చులు ఎక్కువవుతాయని అనిపిస్తుంది, కానీ ఆ ఖర్చులు కూడా అవసరమైనవే అవుతాయి. మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహిస్తే భవిష్యత్తులో ఆ పెట్టుబడుల నుండి లాభం పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భూమి, ఇల్లు, వాహనం వంటి స్థిరాస్తుల పెట్టుబడులు చేయాలనుకుంటే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. ఒక్కసారిగా తీసుకునే నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగించవచ్చు. కాబట్టి అనుభవజ్ఞుల సలహా తీసుకుని మాత్రమే ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపారస్తులకు ఈ సమయంలో కొత్త అవకాశాలు రావచ్చు. కానీ కొత్త ఒప్పందాలు చేసేటప్పుడు నిబంధనలను సరిగ్గా చదవడం తప్పనిసరి. ఒక చిన్న పొరపాటు పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు కూడా విశ్వాసం, జాగ్రత్త రెండింటినీ పాటించాలి. డబ్బు లావాదేవీల్లో స్పష్టత లేకపోతే భవిష్యత్తులో సమస్యలు తలెత్తుతాయి. అదే సమయంలో కొత్త ఆలోచనల ద్వారా లేదా కొత్త ప్రాజెక్టుల ద్వారా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీరు చూపించే సృజనాత్మకత, కొత్త ఆవిష్కరణలు మీకు ఆర్థిక లాభాలను తెస్తాయి. ఈ సమయంలో చిన్న చిన్న లాభాలు కూడా భవిష్యత్తులో పెద్ద ఫలితాలకు దారితీస్తాయి. కాబట్టి ఒక్కొక్క అవకాశం వచ్చినప్పుడు దాన్ని పట్టుకోవడం ముఖ్యం. రుణాలు ఉన్నవారు వాటిని తీర్చడానికి సరైన మార్గాలను కనుగొంటారు. మీకు ఊహించని చోట నుండి సహాయం లభించవచ్చు. ఒక స్నేహితుడు లేదా బంధువు మీకు ఆర్థికంగా తోడ్పాటు అందించవచ్చు. కానీ ఆ సహాయం తీసుకున్న తరువాత కృతజ్ఞతతో తిరిగి ఇవ్వడం మరవకూడదు. డబ్బు విషయంలో మీరు చూపే జాగ్రత్తలు భవిష్యత్తులో మీకు ఆర్థిక స్థిరత్వం తెస్తాయి. ఇది ఆదాయాన్ని పెంచే కాలమే కాకుండా భవిష్యత్తు కోసం మీరు సిద్ధం కావాల్సిన సమయం కూడా. ఉద్యోగస్తులకు ఈ 4 రోజులలో వర్క్లోడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. పై అధికారులు ఎక్కువ పనులను మీపై ఉంచే అవకాశం ఉంది. మొదట్లో అది ఒత్తిడిగా అనిపించినా మీరు కష్టపడి ఆ పనులను పూర్తి చేస్తే మంచి పేరు తెచ్చుకుంటారు. మీపై ఉన్న అధికారుల నమ్మకం మరింత పెరుగుతుంది. పనిలో చిన్న చిన్న అవాంతరాలు ఎదురవుతాయి. ఒక పని పూర్తి చేసిన వెంటనే మరో పని వస్తుంది. ఈ కారణంగా మానసికంగా అలసట అనిపించవచ్చు. కానీ మీరు సమయపాలనను ఖచ్చితంగా పాటిస్తే అన్ని పనులు సులభంగా పూర్తవుతాయి. కాబట్టి ప్రాధాన్యతలు కేటాయించడం, ఏ పనిని ముందు చెయ్యాలి, ఏ పనిని తరువాత చెయ్యాలి అన్నది మీరు నిర్ణయించుకోవాలి. కొంతమందికి సహోద్యోగులతో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. కానీ మీరు సహనంతో వ్యవహరిస్తే సమస్యలు తక్షణమే పరిష్కారమవుతాయి. కాబట్టి మీరు ప్రశాంతంగా, సమతుల్యంగా వ్యవహరించాలి.
జీతం పెరుగుదల లేదా ప్రమోషన్ విషయాల్లో కూడా మీకు మంచి వార్తలు వచ్చే అవకాశం ఉంది. గతంలో మీరు చేసిన కష్టానికి ఈ సమయంలో గుర్తింపు లభిస్తుంది. మీపై నమ్మకం పెరిగినంతగా భవిష్యత్తులో మరింత పెద్ద బాధ్యతలు ఇవ్వబడతాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. ఒక ఇంటర్వ్యూ అవకాశం రావచ్చు, లేదా ఎవరైనా సిఫారసు చేయటం ద్వారా మంచి అవకాశాలు లభించవచ్చు. కాబట్టి మీరు చూపే కృషి వృధా కాదు. మొత్తం మీద ఉద్యోగస్తులు కష్టపడి పనిచేయటం ద్వారా గౌరవం, గుర్తింపు, ఆర్థిక లాభం పొందే అవకాశం ఉంది. సహనం, క్రమశిక్షణ, పట్టుదల ఈ సమయంలో మీకు విజయానికి దారిచూపుతాయి. పరిహారాలు. Simha Rasi వారి అధిపతి సూర్యుడు. కాబట్టి ఈ కాలంలో సూర్యుని ఆరాధన చేయడం చాలా శ్రేయస్కరం. ఉదయాన్నే సూర్యోదయం సమయంలో లేచి సూర్యనారాయణకి నీటిని సమర్పించాలి. నీటిలో ఎరుపు పువ్వు వేసి అర్పిస్తే మరింత శ్రేయస్కరమవుతుంది. ఇది మీ జీవితంలో మానసిక శాంతి, ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్యానికి మంచిదిగా ఉంటుంది. ఆదివారాలు, సోమవారాల్లో గోమూత్రం లేదా గోధుమ రంగు వస్త్రం దానం చెయ్యాలి. ఇది పాప పరిహారానికి దారితీస్తుంది. అదేవిధంగా మీ జీవితంలో ఉన్న ప్రతికూలతలు తగ్గుతాయి. ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజూ కనీసం 11 సార్లు జపించడం చాలా మంచిది. ఇది సూర్యుని శక్తిని ఆకర్షించడానికి సహాయపడుతుంది. మంత్రం జపం మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వడం, పెద్దల ఆశీర్వాదం పొందడం కూడా ఒక పరిహారమే. ఇది మీకు ఆధ్యాత్మికంగా శక్తిని, ప్రాక్టికల్ లైఫ్లో విజయాన్ని ఇస్తుంది. ఇంకా ఒక ముఖ్యమైన పరిహారం ఏమిటంటే, మీరు ప్రతిరోజూ సూర్యుని కిరణాలు మీ శరీరం తాకేలా 5 నిమిషాలు నిలబడాలి. ఇది ఆరోగ్యానికి, మానసిక శక్తికి మంచిది. ఈ పరిహారాలను భక్తితో పాటిస్తే మీ జీవితంలో ఎదురవుతున్న అడ్డంకులు తొలగిపోతాయి, కష్టాలు తగ్గి కొత్త అవకాశాలు వస్తాయి, మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అంతేకాక కుటుంబంలో సుఖశాంతి నెలకొలుతుంది.